ఏదైతే నిన్న ప్రతిపక్ష పార్టీ నాయకులు పెట్టిన ను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను వారు మాట్లాడిన విధానము ప్రతిపక్ష నాయకులు గతంలో వాళ్ళు చేసిన అప్పులు నేడు మున్సిపల్లో చెత్త కుప్ప లెక్క తయారైంది అప్పు మామూలు అప్పు చేయలేదు టీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడ్డప్పుడు తర్వాత నగరపాలక సంస్థలకు కూడా టిఆర్ఎస్ మేయర్ ఏర్పడ్డ తర్వాత రెండు వేల పదహారు పదిహేడు పద్దెనిమిది సంవత్సరానికి గాను అప్పుడున్న టిఆర్ఎస్ ప్రభుత్వం కరీంనగర్కు ప్రతి సంవత్సరం వంద కోట్లని మూడు వందల కోట్లు శాంక్షన్ చేస్తున్నామని ఆర్డర్ జీవో ఇచ్చిన తర్వాత కరీంనగర్ కార్పొరేషన్లో జరిగినటువంటి టెండర్ల ద్వారా కొన్ని పనులకు మాత్రమే బిల్లులు ఇచ్చి మిగతా వాటిని అప్పటి నుండి పెండింగ్ లో పెట్టినటువంటి కేసీఆర్ ప్రభుత్వము ఆనాడు అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్లో కూడా బీఆర్ఎస్ టిఆర్ఎస్ ప్రభుత్వమే ఉండే ఇప్పుడు ఏదైతే మాట్లాడుతున్న ఈ సోకాల్ లీడర్లు అందరూ కూడా అప్పుడు ఉండే వారికి పూర్తిగా తెలుసు ఏ రకంగా అప్పుల పాలైంది మున్సిపాలిటీ రాష్ట్రంలో ఏ రకంగా అప్పులు చేసిందండి ఆ తర్వాత ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ నూట ముప్పై మూడు కోట్లు మిగిలిన ఆ వంద మూడు వందల కోట్లు మిగిలిన వర్కులు క్యాన్సల్ చేసి అప్పుడు ఉన్నటువంటి మంత్రులు ఆ టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు టెండర్ పెడితే ఆ టెండర్లు పనులు స్టార్ట్ చేసి సగంలో ఇడిచిపెట్టి మళ్ళీ ప్రభుత్వం మారే వరకు ఆ ఏదైతే కాంట్రాక్టర్లకు ఇచ్చిరో వాళ్ళు విడిచిపెట్టిపోయారు ఇది వాస్తవం కాదా దీని మీద చర్చకు నేను సిద్ధం బీఆర్ఎస్ నాయకుడు సిద్ధమా మీ మా మాజీ మంత్రులు సిద్ధమా మా మంత్రుల మీద అవాకు చెవాకు పేల్చి మాట్లాడే మాటలు కాదు మాట్లాడితే వాస్తవాలు చర్చిద్దాం మీ హయాంలో జరిగినటువంటి ఏవైతే అప్పులున్నాయో ఆ అప్పులను తీర్చే పరిస్థితిలో ఇప్పుడు కొద్ది కొద్దిగా పురోగతి చెందుతుంటే మీరు ఏ విధంగా విమర్శిస్తారో చెప్పండి మీరు వర్కుల గురించి మాట్లాడరు దాని మీద నేను చర్చకు సిద్ధం రెండోది నీటి సప్లై మీద మాట్లాడుతున్నారు రోజువారీ వాటర్ దాని మీద కూడా నేను చర్చకు సిద్ధం రోజువారి వాటర్ డైలీ వాటర్ నడుస్తున్నది ఎక్కడైతే విలీన గ్రామాలకు మున్సిపల్ నుంచి పైప్ లైన్ లేసిరో అక్కడ ఓవర్లోడ్ అయ్యి సమయాభావం సరిపోక ఏదైతే హై లెవెల్ లో ఉన్నటువంటి కొన్ని గ్రామాలకు సీతారాంపూర్ రేగుర్తి తిగులవటపల్లి ఆరపెల్లి గ్రామాలకు ఇవ్వాల్సిన నీళ్లతో సమయోభావం లేక డే బై డే మాత్రం నడుస్తుంది ఇది నీటి మీద నేను చర్చకు సిద్ధం ప్రతి ఎండాకాలం సమ్మర్ లో డెడ్ స్టోరేజ్ ఐదు టీఎంసీలు నాలుగు టీఎంసీలు వచ్చే సందర్భంలో గత ప్రభుత్వంలో కూడా ఇప్పుడు కూడా అదే విధంగా డే బై డే ఇస్తారు దాని తర్వాత ఇలా నిండుకొండల ఆ దేవుడి వల్ల వర్షాలు మంచిగా పడే నీళ్లు ఉన్నాయి కాబట్టి డైలీ వాటర్ ఇస్తున్నారు నేను డైలీ వాటర్ మీద కూడా చర్చకు సిద్ధం ఏదైతే మున్సిపల్ లో లెవెల్ ట్యాంకులు ఉన్నాయో ఒకటి డైలీ ఇస్తున్నారు పాత కరీంనగర్ మొత్తం మూడోది లైట్ల గురించి మాట్లాడుతున్నాం లైట్లని అప్పుడున్న ప్రభుత్వం మీ మున్సిపల్ మంత్రి కేటీఆర్ ఇవన్నీ ఎల్ఈడీలు ఏదైతే ప్రభుత్వం ద్వారా ఎల్ఈడి లైట్లు కొనుగోలు చేస్తున్నారో దాన్ని పూర్తిగా సెంట్రలైజ్ చేసి ఒకే కంపెనీకి టెండర్ ఇచ్చిన తర్వాత ఆ టెండర్ తీసుకున్న కాంట్రాక్టర్ మెయింటెనెన్స్ లైట్లు అన్ని ఐదు ఆరు సంవత్సరాల వరకు వారిదే బాధ్యత ఈరోజు టెండర్ అయిపోయింది అయిపోయిన తర్వాత దాన్ని ఎట్లా చేయాలి ఏం చేయాలి ఆనాటి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు పది సంవత్సరాలు బిఆర్ఎస్ రాష్ట్రంలో పది సంవత్సరాలు మా మున్సిపల్ కార్పొరేషన్లు ఉన్నోళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నారో అక్కడ కాగిం లేదు పచ్చలేదు ఇప్పుడు కొత్తగా ఏవైతే ఎల్ఈడి లైట్లు పోయినాయో అక్కడ పెడుతుండ్రు టెండర్లు పెడుతుండ్రు దాని మీద కూడా చర్చకు సిద్ధం ఇసోంటి అవాకు చెవాకులు మాట్లాడు బంద్ చేయాలి మీరు పది సంవత్సరాలు ఏ ఏముద్ధరించు ఉన్న రోడ్లు తీసిర్రు మళ్ళా రోడ్డు మీద రోడ్ వేసిర్రు పెద్ద కుంభకోణాలు జరిగినాయి బుట్టలని పలగొట్టి కన్స్ట్రక్షన్ చేస్తున్నామని దొంగ బిల్లులు పెట్టిర్రు ఎంబీలు మాయం చేసినారు అవినీతి మాయం చేసి మున్సిపల్ కార్పొరేషన్ కమిషన్ల కొరకే పరిపాలించిండ్రు పేపర్ల మీద ఎన్ని కోట్లు వచ్చినాయి ఎన్ని కోట్లు వచ్చినాయని చెప్పి కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు దండుకున్నారు బిఆర్ఎస్ ఇవాళ ఈ నీతి లేని మాటలు మాట్లాడుతున్నారు చాలా తప్పు నేను మొదటిసారి మాట్లాడుతున్నా మున్సిపల్ కార్పొరేషన్ ని ఈ విధంగా మీరు గిట్ట మళ్ళొకసారి అబద్ధ ప్రచారం చేస్తే దీని మీద సీరియస్ గా స్పందించవలసి ఉంటుంది రెండోది చెప్తున్నా బీజేపీ నాయకుడు సంతకాలు తీసుకునే కార్యక్రమం చేస్తుండు ఆయన మొన్నటి వరకు పెద్ద మంచి బీఆర్ఎస్ నుండి ఇలా బీజేపీకి వేయండు ఎందుకు బీజేపీకి వేయండు మొత్తం అవినీతి కుంభకోణం అయిపోయింది మున్సిపల్ కాబట్టి మున్సిపల్ బీఆర్ఎస్ కు ఓట్లు వేయాలని బీజేపీకి వేయం పెద్ద మంచి పోయి ఇప్పుడేమో సంతకాలు సేకరణ చేస్తుండే గ్యారెంటీల మీద ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన రెండేళ్ల లోపల చేసిన గ్యారంటీలు ఏంటో మేము చర్చకు సిద్ధం బీజేపీ నాయకుడా మీరేం చేసిందనేది చర్చ పెట్టండి ఇద్దరు నాయకులకు హెచ్చరిస్తున్న బీజేపీ నాయకుని కొన్ని బీఆర్ఎస్ నాయకులు తప్పుడు ప్రచారం చేసుడు మానుకోండి